Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ శాన్వి. స్టార్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా విశేషమైన క్రేజ్ ఎంజాయ్ చేస్తున్న నటుడు rao ramesh. ఆయన తాజా సినిమా మారుతి నగర్ సుబ్రహ్మణ్యం విడుదలైంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ కు అల్లు అర్జున్ ముఖ్య అతిథిగా రావడం సినిమాకి విపరీతమైన పబ్లిసిటీ తీసుకొచ్చింది. ప్రమోషనల్ కంటెంట్ కూడా జనాల్ని విశేషంగా అలరించింది. మరి సినిమా కూడా అదే స్థాయిలో ఆకట్టుకుందా లేదో రివ్యూలో చూద్దాం. సినిమా కథ విషయానికి వస్తే 1998లో డిఎస్సిలో రావాల్సిన ప్రభుత్వ ఉద్యోగం కోర్టు కేసులో ఇరుక్కుని రాకపోవడంతో ఎప్పటికైనా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందనే ఆశతో భార్య కళారాణి అంటే ఇంద్రజ సంపాదన మీద బ్రతికేసి ఓ మధ్యతరగతి వ్యక్తి సుబ్రహ్మణ్యం అంటే rao ramesh తన తండ్రి అల్లు అరవింద్ని పిచ్చిగా నమ్మే సుబ్రహ్మణ్యం కొడుకు అర్జున్ ఏ పని చేయకుండా తండ్రితో కలిసి సిగరెట్ కొడుతూ టైంపాస్ చేస్తుంటాడు. మారుతీ నగర్ నిండా అప్పులు చేస్తూ ఉద్యోగం లేక ఇంట్లో సమాజంలో గౌరవం లేక మదనపడే సుబ్రహ్మణ్యం బ్యాంక్ అకౌంట్లో ఒక్కసారిగా 10 లక్షల రూపాయలు డిపాజిట్ అవుతాయి. అసలు ఆ డబ్బులు ఎవరు వేశారో తెలియక వచ్చిన డబ్బులతో ఏం చేయాలో అర్థం కాక తండ్రి కొడుకులిద్దరూ తెగ కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. అసలు ఈ రూపాయిన్నర బ్యాలెన్స్ ఉన్న సుబ్రహ్మణ్యం అకౌంట్లోకి 10 లక్షల రూపాయలు ఎవరు డిపాజిట్ చేశారు? ఆ డబ్బులతో సుబ్రహ్మణ్యం ఏం చేశాడు? ఆ డబ్బులు ఉన్న సమస్యలను తీర్చిందా లేక కొత్త సమస్యలను తీసుకొచ్చిందా అనేది మారుతి నగర్ సుబ్రహ్మణ్యం సినిమా అసలు కథ. ఇక మూవీ ఎలా ఉందంటే క్యారెక్టర్ బేస్డ్ కామెడీ సినిమాలు ఈ మధ్య బాగా తగ్గిపోతున్నాయి. సిచ్యువేషనల్ కామెడీ అనేది బోర్ కొట్టేస్తున్న తరుణంలో lakshman karya సుబ్రహ్మణ్యం అనే పాత్రతో జనాలు రిలేట్ అయ్యేలా చేసి నవ్వించడం అనేది చెప్పుకోదగ్గ విషయం. Rao Ramesh energetic performance, Ankit Koyya characterization, Ramya Pasupuleti glamour and innocence, Kalyan Nayak సంగీతం కలగలిపి మారుతి నగర్ సుబ్రహ్మణ్యం చిత్రాన్ని ఈ వీకెండ్ కి బెటర్ ఆప్షన్ గా మలిచాయి. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కళ్యాణ్ నాయక్ పాటలు మరియు నేపథ్య సంగీతం సినిమాకి బాగా హెల్ప్ అయ్యాయి. ఈ సినిమాలో ఆ సాహిత్యంతో కూడిన నేపథ్య సంగీతమే పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. బాల్ రెడ్డి సినిమాటోగ్రఫీ వర్క్ డీసెంట్ గా ఉంది. ఇచ్చిన బడ్జెట్ కి న్యాయం చేశాడు ఆయన. లాగ్ లేకపోవడం సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్. అలాగే మాస్ ఆడియన్స్ ను ఆకట్టుకునే కామెడీ పుష్కలంగా ఉంది. పంచ్ డైలాగులు మాత్రం బాగా పేలాయని చెప్పొచ్చు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే మెయిన్ ట్విస్ట్ ను త్వరగా రివీల్ చేయకుండా ఉండడం కోసం సినిమాలో ఇరికించిన కొన్ని కామెడీ ట్రాక్స్ వర్కౌట్ అవ్వలేదు. అలాగే rao ramesh పాత్ర ప్రభుత్వ ఉద్యోగం కోసం 25 ఏళ్లు వెయిట్ చేశాడు అని ఎస్టాబ్లిష్ చేయాలనుకోవడంలో తప్పు లేకపోయినా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అండగా ఉండడం కోసం కనీసం అప్పులు చేయకుండా ఎందుకు ఉండలేకపోయాడు, అది కూడా భార్య మీద విపరీతమైన గౌరవం ఉన్నాడు అనేది సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయలేదు. అందువల్ల ఎమోషనల్ కనెక్టివిటీ మిస్ అయింది. ఇక ఓవరాల్ గా చెప్పాలంటే ఒక దర్శకుడిగా, రచయితగా lakshman karya రెండో ప్రయత్నంలో బోటాబోటీ మార్కులతో పాస్ అయ్యాడు. కాబట్టి మాస్ అంటే ఇష్టమైన వారు మూవీని చూస్తూ ఎంజాయ్ చేస్తారు. మిడిల్ క్లాస్ పీపుల్ కి బాగా కనెక్ట్ అవుతుంది. అలాంటి వారు థియేటర్ కి వెళ్ళి చూడొచ్చు. ఇక ఈ సినిమాకి మా ఛానల్ ఇచ్చే రేటింగ్ ఎంతంటే 2 out of 5.